నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అధికారంలో ఉన్న రోజులు ఇక తామే అధికారంలో శాశ్వతంగా కొనసాగుతామని భావించి అసంబద్ధ వ్యాఖ్యలు చేస్తూ రాష్ట్రాన్ని కొంత కల్వకుంట్ల ఫ్యామిలీ తన సొంత కంపెనీలాగా, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలాగా కేసీఆర్ కుటుంబం అంతా కూడా తెలంగాణను పాలించినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ కుటుంబానికి వరుసగా షాకుల మీద షాకులు తగులుతున్నాయి. అయితే తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని, కేసీఆర్ను కూడా తెలంగాణ ప్రజలు తమ ప్రతినిధిగా భావించి దశాబ్ద కాలం పాటు అధికారాన్ని అప్పగించారు. కానీ ఈ సదావకాశాన్ని దుర్వినియోగం చేస్తూ కల్వకుంట్ల కుటుంబం నాయకుల ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో విధ్వంసకర పాలన జరిగింది. దీంతో ఆ పార్టీ మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజాగ్రహానికి గురై అధికారానికి దూరమైనటువంటి పరిస్థితి. సో ఇక తాము పదవులు ఇచ్చే ప్రభుత్వాలు అయినట్లు సొంత పార్టీ ఎమ్మెల్యే, ఎంపీలతో పాటుగా అందరూ కూడా ఇక తమ బానిసలు అన్నట్టుగా కూడా నాయకులు తమ క్యాడర్ని కానీ ప్రజల్ని కానీ చూసినటువంటి పరిస్థితి ఆ దిశగానే కొంత వ్యవహారం అంతా సాగింది. అయితే బంగారు తెలంగాణ పేరుతో ఇతర పార్టీలను చీల్చి తాము కలుపుకోవడం, కేసీఆర్తో అట్లాగే టీఆర్ఎస్ పార్టీతో మొదటి నుంచి ప్రయాణించినటువంటి వారిని విస్మరించి పారాచూట్ నాయకులకు అందలం అప్పగించడం నేటి బీఆర్ఎస్ దుస్థితికి కారణంగా చెప్పుకోవాలి. అయితే ఇతర పార్టీల నుంచి సైద్ధాంతిక బలం లేకుండా బంగారు తెలంగాణ పేరుతో బీఆర్ఎస్ పార్టీలో చేరి అధికారం చెలాయించినటువంటి చాలా మంది నాయకులు ఇప్పుడు కల్వకుంట్ల కుటుంబానికి అధికారం కోల్పోయిన తర్వాత 100 రోజుల్లోనే తమ దారి తాము చూసుకోవడం పెద్ద ఎత్తున జరుగుతోంది. దీంతో కేసీఆర్కు ఇప్పటికైనా జ్ఞానోదయం కలిగిందా అనే ఒక చర్చ తెలంగాణ రాజకీయాల్లో సాగుతోంది. ఎందుకంటే ప్రత్యర్థి పార్టీలను, ప్రతిపక్ష నాయకులను శత్రువులుగా భావిస్తూ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అధికారంతో ఉన్న రోజులు కూడా ప్రవర్తించినటువంటి తీరు ఇప్పుడు అధికార పక్ష నాయకులతో పాటుగా సొంత పార్టీ ప్రజాప్రతినిధులు కూడా చేదు జ్ఞాపకంగానే మిగిలిపోతుంది. సో ఇక టీఆర్ఎస్ పార్టీలో బంగారు తెలంగాణ బ్యాచ్ పేరుతో చేరి పదవులు అనుభవించి నాయకుడు ఇప్పుడు తీరిగ్గా పదవుల కంటే ఆత్మగౌరవం ముఖ్యమని కూడా కేసీఆర్ అధికారం కోల్పోయిన తర్వాత 100 రోజుల్లోనే ప్రకటించాడు. అంటే పరిస్థితి తీవ్రత ఎంత మేర ఉందో అర్థం చేసుకోవచ్చు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కుంభకోణం కేసులో కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కవిత అరెస్ట్ అయినప్పుడు తెలంగాణ ప్రజలతో పాటుగా సొంత పార్టీలో వచ్చినటువంటి స్పందన కల్వకుంట్ల కుటుంబానికి ఒక పెద్ద గుణపాఠంగా చెప్పాలి. మనల్ని మనం టచ్ చేస్తే ఢిల్లీ అగ్నిగుండం అవుతుందంటూ కూడా ప్రగల్భాలు పలికినటువంటి వారు తెలంగాణ ప్రజల పెద్ద ఎత్తున స్పందన చూసి ఎలా స్పందించాలో కూడా తెలియక గమ్మును కూర్చున్నటువంటి నేపథ్యం కూడా జరిగింది. అయితే మేము గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ పార్టీలో మామ, కొడుకు, అల్లుడు, కూతురు తప్ప ఎవరు ఒక్కరు కూడా మిగలరు అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగంగా ప్రకటించి చూస్తే బీఆర్ఎస్లో సంక్షోభం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. అధికారంలో ఉన్న రోజులు కూడా అనుమతి లేకుండా ప్రగతి భవన్ గేటు కూడా దాటినటువంటి వారు, కార్యకర్తల పేర్లు కూడా గుర్తుపట్టినటువంటి వారు, పార్టీ పేరు నుండి తెలంగాణ పదాన్ని తీసేసి ఆ తర్వాత అస్తిత్వాన్ని వదులుకున్నటువంటి వారు ఇప్పుడు రాజకీయాల కోసం తెలంగాణ పేరును, కార్యకర్తల ఊసును నెమరేసుకుంటున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా గమనిస్తున్నారు ప్రజలందరూ కూడా. మరోవైపు ఇది ఖచ్చితంగా కూడా హాస్యాస్పదంగా కనిపిస్తోంది. గత 10 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎన్నికలు జరిగినప్పటికీ కూడా కేసీఆర్ నాయకత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ టికెట్ కోసం సొంత పార్టీ నాయకులతో పాటుగా తటస్థులను కూడా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేశారు. అయితే బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా టికెట్ లభిస్తే తాము గెలిచినట్టే అన్న సంబరాలు కూడా చేసుకునేవారు. కానీ ఇప్పుడు సీన్ కట్ చేస్తే నేడు పరిస్థితి అంతా మారిపోయింది. పార్లమెంట్ టికెట్లు పొందినటువంటి వారు కూడా పార్టీకి రాజీనామా చేసి ఇతర పార్టీలు చేరి అక్కడి నుంచి పోటీకి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా తెలంగాణ రాజకీయాల్లో ఉన్నాయి. అయితే ఇదే జరుగుతున్నటువంటి తీరు ఖచ్చితంగా కేసీఆర్ యొక్క దుస్థితికి, బీఆర్ఎస్ పార్టీ యొక్క వాస్తవానికి ఖచ్చితంగా నిదర్శనంగా చెప్పాలి. అధికారం కోల్పోయిన తర్వాత ప్రజలు చేతులకి శిక్షకు గురైనటువంటి ఈనాటికి తామే శాశ్వత అధికారం అర్హులం అన్నట్టుగా కూడా ఇతరులకు అధికారం చలాయించే సామర్థ్యం లేదన్నట్టుగా కేటీఆర్, కేసీఆర్ మాట్లాడుతున్నటువంటి తీరు ఖచ్చితంగా ప్రజల్లో తీవ్రమైనటువంటి చర్చనీయాంశంగా మరోసారి మారుతోంది. ఇతర పార్టీల చేరికలు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత అరెస్టు, పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థుల పోటీకి నిరాసక్తత, ఇట్లాంటి అన్ని అంశాలు కూడా ఇవాళ రాజకీయాల్లో అంటే ఎలా ఉంటాయంటే కూడా ఇవాళ కల్వకుంట్ల కుటుంబం ఖచ్చితంగా వాళ్ళకందరికీ కూడా గుణపాఠంగా తెలియజేసే పరిస్థితులు ఉన్నాయి. క్షేత్రస్థాయిలో పార్టీ పటిష్టంగా లేకపోవడంతో తెలంగాణ వాదంతో కేసీఆర్ అయినా కేటీఆర్ అయినా దశాబ్ద కాలంగా పెద్ద ఎత్తున అధికారం చెలాయించి దశాబ్ద కాలం ప్రయాణించి వారిని విస్మరించడం తెలంగాణ రాజకీయ చరిత్రలో కేసీఆర్ చేసినటువంటి అతిపెద్ద చారిత్రక తప్పదంగా ఖచ్చితంగా చెప్పాలి. ప్రజల నుండి వచ్చే బలం కంటే పార్టీ ఫిరాయింపు చేసినటువంటి నాయకుల నుండి వచ్చే బలమే శాశ్వతం అని విర్రవీగినటువంటి కేసీఆర్ ఇప్పుడు సొంత పార్టీ నాయకుల తీరుతో పాటుగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో వస్తున్నటువంటి ఆరోపణలు పెద్ద అగ్ని పరీక్షలాగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి మారింది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదో సాధారణ పరిపాలనా కార్యక్రమంలో భావిస్తూ కేటీఆర్ చేసినటువంటి ప్రకటనలు వాళ్ళ డొల్లతనాన్ని కూడా ఖచ్చితంగా తెలియజేస్తాయని చెప్పాలి. ఇక ప్రతిపక్ష నాయకులతో పాటుగా సొంత పార్టీ ప్రతినిధులు ఫోన్లను కూడా తెలుగు సినీ పరిశ్రమకు చెందినటువంటి కొంతమంది ఫోన్లను కూడా ట్యాప్ అయ్యాయని ప్రభుత్వ వర్గాల నుండి లీకులు రావడంతో ఖచ్చితంగా కేసీఆర్ పాలనలో చీకటి కోణాన్ని ఖచ్చితంగా ఆవిష్కృతం చేస్తున్నాయి. సో ఇక దశాబ్ద కాలం పాటు అధికారాన్ని అనుభవించినటువంటి బీఆర్ఎస్ ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర ఎలా పోషిస్తున్నది మాత్రం వెయిట్ చేసి చూడాలి. ఎలాగైనా ఈ తీర్పు కొంత అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఖచ్చితంగా కనువిప్పు అయ్యే అవకాశమే స్పష్టంగా కనిపిస్తుంది. For more videos please watch hashtag.